హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చిత్రగుప్తుడు ఆరు గార్డెన్లో ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఆగండి బాలిక, నువ్వు చెప్పింది నేర్చుకున్నాను. నువ్వు కోరిన మరొకరి శరీరంలోకి నీ ఆత్మని నేను ప్రవేశింపచేసి నీకు ఒక నూతన రూపాన్ని ఇచ్చేదను అని చిత్రగుప్తుడు చెప్తూ ఉండటంతో ఆరు షాకింగ్గా వింటూ ఉంటుంది. అరుంధతి కదా నీ ప్రాణం పోయి అర్ధాంతరంగా ఆగిపోయిన నీ ప్రయాణం అనామికగా మళ్ళీ కొనసాగబోతుంది. నీలా ఉన్న మరొకరి శరీరంలోకి నీ ఆత్మని నేను పరిగాలి ప్రవేశించాలి అని చేయబోతున్నాను అని చిత్రగుప్తుడు చెప్తాడంతో ఆరు చాలా షాకింగ్గా వింటూ ఉంటుంది. వెంటనే చిత్రగుప్తుడు ఇక తన కర్రని చేతిలో పట్టుకొని ధూమ్ తగా అనగానే మనకు వేరొక ఇంటిని చూపిస్తూ ఉంటారు. అక్కడ చేతికి ఆరు లాంటి అనామిక అనే అమ్మాయి ఉంగరం పెట్టుకొని టేబుల్ దగ్గర కూర్చొని ఎందుకు ఏడుస్తూ ఉంటుంది. అలా ఆరులా ఉన్న అనామిక రూపంలోకి ఆరు ఆత్మని ఇప్పుడు చిత్రగుప్తుడు ప్రవేశపెట్టబోతున్నాడు. ఇక ఆరు ఆ అనామిక రూపాన్ని చూసి అచ్చం తనలాగే ఉంది అని చాలా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. మరి అనామికల ఆరు అమర్ వాళ్ళ ఇంటికి వస్తే ఏమేం సమస్యలు వస్తాయి అన్నది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాము.